ఈరోజు మార్నింగ్ 8 AM షోకి మిరాయి మూవీకి అయితే వెళ్ళాను. ముందే రివ్యూ చెప్పేస్తున్నా, మూవీ చాలా బాగుంది. థియేటర్స్ లో చూడండి, ఒక మంచి విజువల్ ఎక్స్పీరియన్స్ అయితే మీకైతే కలుగుద్ది. ప్రభాస్ గారి పేరు స్క్రీన్ మీద పడంగానే వచ్చాయి రియాక్షన్ లో. మూవీకి ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు ఎర్లీగానే వెళ్ళండి. ప్రభాస్ గారి వాయిస్ ఓవర్ ఉంటది, అది మాత్రం మిస్ అవ్వద్దు. మూవీలో శ్రియా శరణ్ గారిది చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట. మూవీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఆవిడ చుట్టూ తిరుగుద్ది మాక్సిమం స్టోరీ. అండ్ ఆవిడ పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటది అనమాట. అసలు చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తది ఆ క్యారెక్టర్ లో. అండ్ తేజ సజ్జా గారు చాలా బాగా యాక్ట్ చేశారు. యాక్చువల్లీ చాలా మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకున్నారు ఆయన. హనుమాన్ మూవీలో కొంచెం స్క్రిప్ట్ నుంచి ఆయన క్యారెక్టర్ అవుట్ అయినట్టు అనిపిస్తుంది. ఈ మూవీలో అలా కాదు, స్క్రిప్ట్ కి ఆనుకునే ఉంటది అనమాట ఆయన క్యారెక్టర్ కూడా. అండ్ యాక్టింగ్ కూడా చాలా సటిల్ గా చేశారు, ఎక్కడ ఎక్కువ చేయలే, ఎక్కడ తక్కువ చేయలేదు. ఇంకా మంచు మనోజ్ గారి గురించి చెప్పుకోవాలి, అవుట్ అండ్ అవుట్ పర్ఫామ్ చేశారు. మూవీకి కరెక్ట్ గా సరిపోయారు ఆయన విలన్ కింద. మార్వెల్ రేంజ్ విలన్ లో యాక్ట్ చేశారు భయ్యా చెప్పాలంటే. Out and out terrific performance అసలు. హీరోయిన్ రితికా నాయక్ గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. యాక్చువల్లీ ట్రైలర్ చూసి ఆవిడ క్యారెక్టర్ అంత ఉండదులే, జస్ట్ ఏదో గ్లామర్ షోకి పెట్టారు అనుకున్నాను, కానీ చాలా ఇంపార్టెంట్ రోలే ఉంది మూవీలో. అండ్ సాంగ్ ని ఓన్లీ ప్రమోషనల్ పర్పస్ కే వాడుకున్నారు, మూవీలో ఎక్కడా పెట్టలేదు. పెట్టకపోవడమే మంచిదైంది, ఎందుకంటే మూవీలో ఆవిడ క్యారెక్టర్ కి ఆ సాంగ్ కి అసలు సెట్ అవ్వదు అనమాట. మూవీలో కామెడీ ట్రాక్ ఒకటే స్టోరీతో పాటు ప్యారలల్ గా రన్ అవుతా ఉంటది, బానే ఉంటది, బేరబుల్ కామెడీ. జగపతి బాబు గారికి కొంచెం ఇంపార్టెంట్ రోలే ఉంటది. ఆయన గెటప్ ఒకటి సూట్ అవ్వలేదు అనిపించింది, కానీ రోలు ఆయన పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంది. అండ్ మూవీకి హైలైట్ రాముడు సీన్స్ భయ్యా, అసలు ఒక రకమైన హై ఇస్తాయి మూవీలో. మీరు ఆ సీన్స్ థియేటర్ లో చూడండి, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కలుగుద్ది మీకైతే. అండ్ ఈ మూవీకి ప్రాణం వచ్చేసరికి విఎఫ్ఎక్స్. 50 కోట్లలో ఇంత మంచి విఎఫ్ఎక్స్ ఎలా చేయగలిగారో అసలు అర్థం కాలేదు నాకైతే. చాలా మంచి వర్క్ చేశారు విఎఫ్ఎక్స్ లో అయితే. బీజిఎం కూడా చాలా బాగా చేశారు. ఈ మూవీకి main pillars VFX and BGMA. Movie rating వచ్చేసి